నల్లగొండ పట్టణంలోని మేలదుప్పలపల్లి రోడ్డు ప్రతీక్ రెడ్డి కాలనీలో గల LCRC చర్చిలో శనివారం రాత్రి సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, 8వ వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వజ్జ రమేష్ యాదవ్ పాల్గొని కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దండపల్లి సత్తయ్య, పాస్టర్ చరణ్ కుమార్, సిస్టర్ పవిత్ర, యువజన కాంగ్రెస్ నల్గొండ నియోజకవర్గ అధ్యక్షులు మామిడి కార్తీక్, అసెంబ్లీ జనరల్ సెక్రటరీ కంచర్ల ఆనంద్ రెడ్డి, జావేద్, లక్ష్మయ్య స్వామి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో ఫాదర్ చరణ్ గారు, పవిత్ర గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, బొజ్జ రమేష్ గారు, స్థానిక నాయకులు దండపల్లి సత్తయ్య గారు, లక్ష్మయ్య గారు, జావేద్ గారు, ఆనంద్ గారు, కార్తీక్ గారు, ప్రసాద్ గారు, యాదయ్య గారు, ఇక్కడ ముందున్న క్రైస్తవ సోదరులందరికీ ముందుగా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే 2012 అంటే ఇక్కడ మొత్తం అడవిలాగానే ఉండే, అంతా ఇప్పుడు కొద్దిగా డెవలప్ అయింది. గౌరవ మంత్రి గారు ఈ నాలుగు సార్లు గెలిచారు, ఈసారి ఐదోసారి మీ అందరు ఆశతో గెలిపించారు. ఈసారి గతంలో ఎంతైతే మేము డెవలప్ చేసాం, అంతకన్నా ఎక్కువ డెవలప్మెంట్ చేసాం. ఎందుకంటే మీ ఏరియా చుట్టుపక్కల ఎక్కడ పోయినా మీకు అండర్ గ్రౌండ్ తవ్వుతుంటారు, కనిపిస్తుంది. మొత్తం ఏడికి పోయినా 9, 10, 11, 25, 7 పక్కకు. ఇక్కడ కూడా మొత్తం పూర్తయితాయి. కానీ ఒకటే రోజు పని కాదు, సంవత్సరాలు అట్లా 2 సంవత్సరాలు పడుతుంది. ఫస్ట్ డ్రైనేజ్ అది సెట్గా వేసిన దాన్ని సెట్ కావాలి, దాని మీద రోడ్డు లేకపోతే క్రాక్స్ వస్తాయి. అలాగే మీ మంచినీళ్ళు ప్రాబ్లం ఇక్కడ లేకుండా ఇక్కడే దాత్రి నగర్లో ట్యాంక్ స్టార్ట్ అయింది. ఇక్కడే పక్కకు దాత్రి నగర్ పక్కకే వస్తుంది. అలాగే నల్లగొండని ఏదైతే మీరు క్రైస్తవ సోదరులు ఏదో శాంతి కామకులు, ఏ మతం చెప్పినా శాంతి కోరుతుంది, కొందరు పాటిస్తారు.
ఈరోజు అధికారులు బుర్రి శ్రీనివాస్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ గారు, బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, గుమ్మల మోహన్ రెడ్డి గారు, మన వజ్రమేష్ గారు 8వ వార్డులో ఈ లైఫ్ చేంజింగ్ రివైవల్ సెంటర్ చర్చిలో ఈరోజు సెమీ క్రిస్మస్ జరగడం సందర్భంగా అందరూ వచ్చారు. అందుకు సంతోషం. ఇలాంటి మరి మరి సంవత్సరాలు మళ్ళా మళ్ళా జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
ఈరోజు 8వ వార్డ్ LCRC చర్చ్లో సెమీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, గుమ్మల మోహన్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ గారు, అలాగే వివిధ హోదాల నుండి వచ్చిన కాంగ్రెస్ లీడర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. క్రిస్మస్ గురించి తప్పు లేకుండా జన్మించిన వారు యేసయ్య. అటువంటిది పశువుల పాకలో జన్మించి ఇంత సృష్టి అందరికీ ప్రభు అయినాడు. అందుకోసం మన 8వ వార్డుకు వచ్చిన సెమీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు. వచ్చిన అందరికీ ధన్యవాదములు.
మరి సెమీ క్రిస్మస్ దుప్పలపల్లి రోడ్లో జరుపుకోవడం మరి సంతోషదగ్గ విషయం. దానికి పిలువంగానే నల్లగొండ పట్టణ మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ పట్టణ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మరి మల్లన్న ఎక్స్ కౌన్సిలరు జామ్ మసీదు అన్న కూడా పిలువంగానే రావడం, అదే కాంగ్రెస్ పార్టీ 8వ వార్డు ఇన్ఛార్జ్ వజ్ర రమేష్ యాదవ్. మరి ఇక్కడ ఏదున్నా వాస్తవంగా చెప్పాలంటే గత 12-13 సంవత్సరాలకెళ్ళి వజ్ర రమేష్ తోచిన సాయం చేసుకుంటూ ముందుకు పోయిన వ్యక్తి ఈ వజ్ర రమేష్. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. వచ్చే రోజులు ఖచ్చితంగా నల్లగొండ పట్టణ మున్సిపాలిటీలో ఎక్కడ చూసినా మున్సిపాలిటీ వార్డులు కాంగ్రెస్ పార్టీ వార్డులు ఉంటాయి. 2 సార్లు చిన్న స్వల్ప తేడాతో ఓడిపోయిండు. ఈసారి భారీ మెజార్టీతో గెలిపేయడానికి కూడా 8th ward ప్రజలందరూ కంకణం కట్టుకొని ఉన్నారు. ఖచ్చితంగా 8th వార్డులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం ఖాయం. మున్సిపల్ చైర్మన్ ఒక మాట చెప్పిండు. వాస్తవంగా చెప్పాలంటే ఈ 2 సంవత్సరాలలో ఖచ్చితంగా డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ఇది గ్రామ పంచాయతీ ఉంటే విలీనమైన వార్డు అయిపోయింది. అభివృద్ధికి ఎక్కడ నోసుకోలేకుండా పోయినాం కాబట్టి ఖచ్చితంగా నేను 2 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తాడు.
8వ వార్డులో మినీ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన వజ్ర రమేష్ యాదవ్, మరి అన్నగారు యాదయ్య, మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.